వెల్కమ్ నారా చంద్రబాబు నాయుడు వచ్చే ఎన్నికలు ఎలాగైనా గెలవాలని దొంగ సర్వేలు సృష్టిస్తూ దేశం పార్టీ గెలుస్తుందని జనం ప్రయత్నం చేస్తున్నారని ఇది దుర్మార్గమైన చర్య అని నందమూరి లక్ష్మీ పార్వతి అన్నారు విధంగా ఒక గంట రెండు గంటలో ఎవరికి కనపడకుండా సీక్రెట్ ప్లేస్ లోకి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయి ఏం చేస్తే అంటే తెల్లారేసరికి ఒక సీ వాటర్ సర్వే వచ్చింది మనకి ఈయన కనపడకుండా పోయిన దానికి అదేవిధంగా అమిత్ షా గారి అపాయింట్మెంట్ అన్నారు అది కూడా అని తేలిపోతా ఉంది బహుశా నడ్డా గారు కలిస్తారేమో ఎందుకంటే ఏ ఫోటోలు లేవు కానీ దాని మీద ఇప్పుడు వాళ్ళు ఇస్తున్నటువంటి బిల్డప్ చూస్తూ ఉంటే ఏవి అన్న వాళ్లే పిలిపించారని అదేవిధంగా అసలు ఈయన అవసరం వాళ్ళకి ఎంతో ఉందట నాలుగు వందల సీట్లు గెలుచుకునేటువంటి బీజేపీ పార్టీకి ఎన్డీఏకి చంద్రబాబు నాయుడు ఇక్కడ మూడు ఎంపీలు గెలుచుకున్న చంద్రబాబు నాయుడు ఇతన అవసరం అట వాళ్ళకి చాలా ఉందట అందుకనే పాపం వెంటబడుతున్నారట బీజేపీ పార్టీ కనీసం ఈ రాష్ట్ర నాయకత్వం పురంధరేశ్వర అంటే ఉంది వదినగారు వదిన గారు అందువల్ల చంద్రబాబు నాయుడు గెలవాలని కోరుకున్న ఆమె బీజేపీ కంటే తెలుగుదేశం పార్టీకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్న వ్యక్తి అందువల్ల వాళ్ళెవరు కూడా ఖండించకపోవటం దురదృష్టం మొన్న పీఎం గారిని కూడా ఇష్టం వచ్చినట్టుగా ఇట్ట ఆమె ఒక ఆమె వచ్చింది ఈ మధ్యనే కొత్త యాత్రికురాలి ఈ రాష్ట్రంలోకి అది ఇలాంటి వాళ్ళందరూ కూడా వస్తారు ఎందుకంటే నేను ఇదే చెప్తున్నాను ఈ రోజు కూడా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లు వచ్చేస్తుండేసరికి రకరకాల వేషగాళ్లంతా కూడా తయారవుతున్నారు ఈ వేషగాళ్ళందరికీ ఎవరు నాయకుడ అంటే మళ్ళీ చంద్రబాబు నాయుడే ఈ చంద్రబాబు నాయుడు ఆడించేటువంటి సూత్రధార అతను పాత్రధారులు వీళ్ళు సూత్రధార అతను అయితే పాత్రధారులు వీళ్ళంతా కూడా ఈ ఇటు ఇతను ఎటువంటి వాడు అంటే ఇతని అధికారం కోసం ఇతని అవకాశవాదం కోసం ఎవరి కుటుంబంలోనైనా చిచ్చు